హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా. ఈరోజు మా జామ చెట్లకి కాసిన జాంపళ్ళు అయితే చూపిస్తానండి. రెండు చెట్లు ఉన్నాయి. రెండు చెట్లకి కూడా ఒకేసారి జాంపళ్ళు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్న చెట్టు వచ్చేసి ఇంటికి వెనకాల ఉంటుంది. ఇది వచ్చి బేబీ పింక్ కలర్లో కనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంటుంది. కాకపోతే కాయ సైజు చిన్నదనమాట. వీధిలో ఉండే చెట్టు ఇప్పుడు ఇక్కడ కోస్తున్న ఏదైతే కనుక పెద్ద కాయలు వస్తాయి, లోపల వైట్గానే ఉంటుంది, గింజ చాలా తక్కువ ఉంటుందండి. చాలా బాగుంటుంది కాయ మాత్రం. ఇదైతే విజయవాడ నుంచి మా నాన్నగారు తీసుకొచ్చి వేసారు చిన్న మొక్క. అప్పటి నుంచి కూడా ప్రతి సీజన్లోని కాయలు వస్తూనే ఉంటుంది అనమాట. అంటే సీజన్ కూడా ఏముండదు, రెగ్యులర్గా కాయలు కాస్తూనే ఉంటుంది. దీని కొమ్మలు కూడా చాలా కొట్టేసాము, అంటే రోడ్డు మీదకు ఉంది కదా అనేసి. అయినా కానీ ఎన్ని కాయలు కాస్తుందో. మీకు ఇక్కడ ఒక విషయం అయితే చెప్తానండి. జాంపళ్ళు తినడం వల్ల హెల్త్కి ఎంత మంచిదంటే, మనము హెల్త్ బాగోకపోతే వెంటనే యాపిల్స్ కొనుక్కోవడానికే చూస్తూ ఉంటాం కదా, యాపిల్ తింటే మంచిది అనేసి. కానీ నాకు తెలిసి యాపిల్స్ కన్నా కూడాను ఈ జాంపళ్ళు అయితే హెల్త్కి చాలా మంచిదండి. వీటిని ఎవరమైనా కానీ కొనుక్కు తినగలము, అంత తక్కువ రేట్లో దొరుకుతాయి. అలానే హెల్త్కి కూడా మంచిది. ప్రతి సీజన్లో కూడా ఉంటాయి మనకి, ఇప్పుడు దొరుకుతాయి అప్పుడు దొరకవు అన్నదే ఉండదన్నమాట. జాంపళ్ళు తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లం అన్నది అస్సలు ఉండదు. మనం ఏం తిన్నా కానీ చక్కగా డైజెషన్ అయిపోద్ది. కంటి చూపుకి కూడా చాలా మంచిదండి. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ కూడాను. కొంతమందికి ఏంటంటే చిన్న వయసులో కూడాను ఏజ్డ్గా కనిపిస్తూ ఉంటారు కదా, అంటే స్కిన్ ముడతలు పడిపోవడము, సాగిపోవడం అలా ఉంటుంది. జాంపళ్ళు తినడం వల్ల స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గాను నిగారింపుగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే నైట్ జామాకులు లేతాకులు ఉంటాయి కదండి, అవి వాటర్లో వేసుకుని నానబెట్టుకొని ఉదయాన్న ఆ నీళ్లు తాగినా కూడాను హెల్త్కి చాలా మంచిది. మీ ఇంటి దగ్గర కానీ ఇంటి చుట్టుపక్కల కానీ జామపళ్ళు ఉన్నా జామాకులు ఉన్నా అస్సలు వదిలిపెట్టకుండా, లేదంటే పరాగడుపున లేత జామాకు ఒకటి నమిలి తినేసినా కానీ నోరంతా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నోట్లోని పుళ్ళు రావడము లేదంటే నోరు దుర్వాసన రావడం ఇటువంటివి ఏమి ఉండవు అనమాట. కంపల్సరీ డైలీ ఒకటి రెండు జాంపళ్ళు మీరు తినండి, పిల్లలకి పెట్టండి. అందరం హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. Thank you for watching.